డ్యాన్స్ అంటే బేసిక్గా ఒక రిథమ్గా మూమెంట్స్ చేయడం. జనరల్గా ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తారు ఇది మూమెంట్స్?
0 0.
పుట్టినప్పటి నుంచి. ఓకే, ఇంకెవరైనా?
పుట్టక ముందటి నుంచి.
పుట్టక ముందు నుంచే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నా వైఫ్ ప్రస్తుతం 6-7 మంత్స్ ప్రెగ్నెంట్. ఆ కడుపు దగ్గరకు పోయి ఒక చిన్నగా పలకరింపు రాగానే మూమెంట్ వచ్చేస్తుంది. సో ఈ డ్యాన్స్ అనేది 5 ఇయర్స్ అప్పుడు నేర్చుకోవడము, 10 ఇయర్స్ అప్పుడు కాదు, పుట్టకన్నా ముందు నుంచే ఆటోమేటిక్గా ఆ మూమెంట్ స్టార్ట్ అవుతాయి. అయితే సిగ్గు వల్ల కానీ, బిడియం వల్ల కానీ, ఇంకా ఏ కారణాల వల్లైనా కానీ అది కంటిన్యూ చెయ్యరు, పుట్టిన తర్వాత ఆగిపోతుంది. డిసిప్లిన్గా మీ పిల్లలు ఉండాలన్న కోరిక మీకు ఉందా లేదా? ఉన్నది అనుకున్న వాళ్ళు చేతులు లేపండి. నా కొడుకు ఇండిసిప్లిన్ ఉన్నా పర్లేదు, ఎట్లా ఉన్నా పర్లేదు అనుకున్న వాళ్ళు చేతులు లేపండి. ఒక్క చేతేమో అనుమానాస్పదంగా రైజ్ అయింది. సో ఇక్కడ డిసిప్లిన్ గురించి ఒక పాయింట్ చెప్తాను, అది డ్యాన్స్కి ఎట్లా కొరిలేషన్ అనేది చెప్తాను, ఒకటే పాయింట్. సో యాక్చువల్గా మీరు మీ పిల్లల్ని డిసిప్లిన్గా ఉంచడానికి ప్రయత్నిస్తే అది యాక్చువల్గా పనిష్మెంట్ అవుతుంది. మంచిగా వినండి, పనిష్మెంట్ అంటే బెదిరియడం, తిట్టడం, కొట్టడమే కాదు. మనకి నచ్చంది ఏది చేసినా we feel it has punished. So నువ్వు 5 గంటలకు లేవాలి, నువ్వు 6 గంటలకు లేవాలి, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇంతసేపు చదవాలి, బుక్ పట్టుకొని కూర్చోవాలి, టీవీ చూడొద్దు, సినిమాలకు పోవద్దు, ఇట్లాంటి డ్యాన్స్ క్లాసెస్ పోవద్దు, ఆటలకు పోవద్దు, పాటలకు పోవద్దు, మనం ఎన్ని చెప్పినా it is clear cut punishment. ఓకేనా? తప్ప? సో మనకు తెలియకుండానే we will be punishing our kids every day, every minute. School నుంచి రాగానే లంచ్ చేసినావా, వాడికి ఇష్టం లేక తినలేదేమో ఆ రోజు, బాక్స్ అట్లనే ఉంటే అక్కడ ఒక 2 తిట్లు, స్కూల్ ఏం చెప్పిండ్రు, ఎగ్జామ్లో ఏ రిజల్ట్స్ ఏమి వచ్చినాయి, మ్యాథ్స్లో మెయిన్గా 100 out of 100 వచ్చినాయా అంటే మనం వాళ్ళకి నచ్చని ఇవన్నీ చెప్తూ ఎవ్రీడే we are punishing. ఇవి ఏం చెప్పకుండా గాలి వదిలేస్తే ఎట్లా సార్? అది ఇక పేరెంటింగ్ సెషన్లో నేను చాలా డీటెయిల్గా చెప్తాను, మళ్ళీ ఎప్పుడన్నా మంచి ప్లాట్ఫామ్ ఉంటే మాట్లాడదాం. బట్ ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు రేజ్ చేసిన అంటే, మీకు పిల్లల మీద ప్రేమతోటి బాధ్యతతోటి ఇవన్నీ చెప్తారు, కానీ ఆ బాధ్యత యాక్చువల్గా నెగిటివ్ రిజల్ట్స్కే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఇవన్నీ చెప్పకుండా మొత్తానికి నాశనం అయిపోతాయి కదా సార్ జీవితాలు అంటే, ఫ్రీడమ్ ఇస్తేనే యాక్చువల్గా గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీ మీ ప్రొఫెషన్ ఏంటో ఆలోచించుకోండి. మీ బాస్ ఉంటారు 99% చాలామందికి, ప్రతి గంటకు నాకు అప్డేట్ చేయాలి ఎవ్రీ డే అంటే మీకు అసలు పని చేయబుద్ధి కాదు. అదే వదిలేసి నాకు ఒక వారం తర్వాత సబ్మిట్ చేయి ఫైల్స్ అంటే హ్యాపీగా చేస్తారు, మీ అవుట్పుట్ చాలా బాగుంటుంది. మనం ఏంటంటే every day, every minute, every moment పిల్లల్ని టార్చర్ పెడుతూనే ఉంటాం. ఈ పదం నేను ఉపయోగించాల్సింది, అది ప్రేమతోటి బాధ్యతతో అనుకుంటారు, కానీ ఇష్టం లేకుండా చదివితే అసలు ఎక్కది ఫస్ట్. ఇంకొకటి they feel more pressure. ఇప్పుడు ఎంతమంది కలెక్టర్లు నిజంగా హ్యాపీగా ఉంటారు 100 మందిలో, ఎంతమంది యాక్టర్లు హ్యాపీగా ఉంటారు, ఎంతమంది డాక్టర్లు హ్యాపీగా ఉంటారు? దామోదర్ సార్ అంటే ఇన్ జనరల్గా అంటున్నాను, అంటే హ్యాపీనెస్ అనేది నేర్చుకోవాలి ఒక రకంగా, అది చిన్నప్పటి నుంచి రాదు. మనం హ్యాపీగా ఉంటే మన పిల్లలకు చెప్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు ఎట్లా ఉన్నా కూడా హ్యాపీగా ఉంటారు. మనతో మన దగ్గర ఏది ఉంటుందో దాంతోటే హ్యాపీగా ఉండాలి అనేది అడ్జస్ట్మెంట్. నేను దానికనట్లేదు, వాడు అనుకున్నది సాధించాలి, వాడు అనుకున్నది సాధించాలంటే వాడికి ఫ్రీడమ్ ఇవ్వాలి. అయితే ఇప్పుడు డ్యాన్స్ మెయిన్గా ఏం చేస్తుందంటే ఈ రిథమిక్ మూమెంట్స్ ఎప్పుడైతే ఉంటాయో రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ యొక్క కనెక్షన్ పెరుగుతుంది. సో అప్పుడు ఏంటి, మన వల్ల రైట్ బ్రెయిన్ అనేది కొంచెం ఎఫెక్ట్ పడుతుంటుంది మనం పెట్టే ప్రెషర్ వల్ల, పేరెంట్స్ పెట్టే ప్రెషర్ వల్ల. సో ఈ లెఫ్ట్ బ్రెయిన్ ఏంటంటే ఆలోచించే బ్రెయిన్. మనం ఎవ్రీ డే ప్రెషర్ పెట్టేసరికి లెఫ్ట్ బ్రెయిన్ ఆటోమేటిక్గా ఎంతో కొంత ఫంక్షన్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే డ్యాన్స్ రెగ్యులర్గా చేపిస్తామో అట్లీస్ట్ 60-70% వరకు అన్నా మనం పెట్టే ఫోర్స్ వల్ల, మనం పెట్టే ప్రెషర్ వల్ల, టీచర్స్ పెట్టే ప్రెషర్ వల్ల, ఈ సమాజం పెట్టే ప్రెషర్ నుంచి తట్టుకొని బయటపడతారు వాళ్ళు. సో వాళ్ళ యాక్చువల్గా అవుట్పుట్ పెరుగుతుంది. నేను ఎవ్రీ టైం ఎవ్రీ స్పీచ్లో ఇదే చెప్తాను. రేపు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ ఉంటే మాస్టర్ క్లాస్ ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ కనిపిస్తారు. మనకు ఆకలి ఎక్కువైన రోజు ఎక్కువ తింటాం, ఎక్కువ ప్రెషర్ ఉంటుంది రేపు. సో ఎక్కువసేపు డ్యాన్స్ చేయాలి. యాక్చువల్గా రేపు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ అంటే 1 అవర్ కాదు 2 అవర్స్ తీసుకోండి మాస్టర్. ఇప్పటి నుంచి మాస్టర్ ఇక్కడ మాస్టర్ వింటున్నారా? ఇది ఒక్కటి వినండి. రేపు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ అంటే ఈరోజు మీ క్లాస్కి రాకపోవడం కాదు. లాస్ట్ పాయింట్ మాస్టర్ ఒక్కటి, ఆకలి ఎక్కువ ఉంటే ఎక్కువ తింటాం మనం. అట్లనే రేపు మ్యాథమెటిక్స్ క్లాస్ అంటే ఈరోజు ఇద్దరు ముగ్గురు వస్తారు, అవునా కదా? ఇప్పటి నుంచి ఏం చేయాలంటే రేపు మాస్టర్కి ఫోన్ చేయాలి, రిక్వెస్ట్ చేయాలి, మాస్టర్ రేపు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ ఎంతో కొంత ప్రెషర్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు 1 అవర్ కాదు 2 అవర్స్ తీసుకోండి. ఆ ప్రెషర్ మొత్తం రిలీఫ్ రావాలి వాళ్ళకి, అయితేనే వాళ్ళ పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుంది. అంతేనా మాస్టర్? 2 అవర్స్ అడగండి మాస్టర్, కుదురు తప్పుకుంటారు లేకుంటే అట్లీస్ట్ కుదరకపోతే 1 అవర్ ఇక్కడ చేయించిన తర్వాత 1 అవర్ ఇంట్లోనే చేపియండి. సో ఎక్కడికి వెళ్ళి ప్రెషర్ మాత్రం డ్యాన్స్ చేస్తే విపరీతంగా తగ్గుతుంది, ప్లెజర్ పెరుగుతుంది. సో ప్రెషర్ తగ్గి ప్లెజర్ పెరిగితే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది ఉంటుంది. రెగ్యులర్గా పంపిస్తారా ఈ రోజు నుంచి? మరి మీరు జాయిన్ అవ్వరా పేరెంట్స్? మీ ఆరోగ్యం బాగుంటుందా? అందరు జాయిన్ అవుదాం ఈ రోజు నుంచి. నేను నా వైఫ్ నా పాప ఎప్పుడో జాయిన్ అయిపోయాను, ఓకేనా? అందరు జాయిన్ అవుతారు, ఒకసారి చేతులు లేపండి జాయిన్ అవుతా అనుకున్న వాళ్ళు. మాస్టర్ పేరు రాసుకోండి. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. 20 years ఒకే రకంగా ఒక మంచి ఫ్లోలో చేయడం కూడా చాలా great thing. I appreciate from bottom of my heart master. Congrats and all the best.
Thank you sir. Thank you.